హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం వోక్స్ వ్యాగన్ వెంటో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. ఢిల్లీ కారు రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క చాలా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ప్రాబ్ నాయిస్ అయితే రావద్దు. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఉంది. టైర్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్, నాలుగు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. పెట్రోల్ కాబట్టి సి పెట్టుకుంటే మాత్రం ఒకవేళ మీరు ఫ్యూచర్లో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. అలాగే పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీ ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ లైట్గా గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే డోర్కు వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ, అలాగే రూఫ్ కానీ, కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Volkswagen Vento Highline top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్కి చూపిస్తున్నాను చూడొచ్చు.
కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. టైర్స్ విషయంలో వందకి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉంది చూడొచ్చండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి. ఈ కారు రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. చూడొచ్చు, అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే music system working, A C working, gears స్మూత్గా పడుతున్నాయి. అలాగే డెబ్బై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. హామ్ రెస్ట్ అయితే ఉందండి. అలాగే వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఒకసారి డిక్కీలో ఉన్నటువంటి టైర్, స్టెప్నీ టైర్ వందకు వంద శాతం ఉంది. టూల్ కిట్ ఉంది. ఎక్కడ బూట్లో ఎటువంటి డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. రేజీ ఒకసారి ఈ ఓకే బంద్ చేయి ఇంజిన్. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వచ్చి రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు registration, Volkswagen Vento Highline, అరవై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.